మనకు వస్తే కష్టం, మనకు కావాల్సిన వాళ్లకు వస్తే నరకం. కరోనా సమయంలో సగటు మనిషి పడుతున్న బాధ ఇది. ఆత్మీయులు, కుటుంబ సభ్యులు కళ్ల ముందే చనిపోతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. కనీసం అంత్యక్రియలు కూడా నిర్వహించలేని దుస్థితి. కరోనా వైద్యమే కాదు, అంత్యక్రియలు సైతం పేదలకు గుదిబండగా మారాయి. ఇలాంటి హృదయ విదారక స్థితిలో తమ వంతు సాయం అందిస్తోంది ఫీడ్ the needy సంస్థ. కోవిడ్ మృతదేహాలకు అన్నీ తామై అంత్యక్రియలు నిర్వహిస్తోంది.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటై బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని మిగిలిన కీర్తి ఖాయమని ఆ నలుగురు.
కరోనా వ్యాప్తి పెరుగుతున్న నేపథ్యంలో మృతదేహాలు తరలించడం, అంతిమ సంస్కారాలు పెద్ద సమస్యగా మారింది. ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోతే మున్సిపల్ సిబ్బంది స్పందించేందుకు ఆలస్యమవుతోంది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ మరణిస్తే బిల్లు కట్టేందుకే డబ్బుల్లేని పరిస్థితి. కరోనా మృతదేహాలు తరలించేందుకు అంబులెన్స్, అంతిమయాత్రల వాహనాల యజమానులు భారీగా వసూలు చేస్తున్నారు. ఫలితంగా అంత్యక్రియల నిర్వహణకు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ పరిస్థితుల్లో పేదవారికి అండగా ఫీడ్ the needy ముందుకు వచ్చింది. ఫీడ్ the needy సంస్థకు చెందిన బృంద సభ్యులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇటీవల ఆ బృందానికి చెందిన ఓ వ్యక్తి స్నేహితుడి తల్లి కరోనాతో మృతి చెందారు. ఆ కుటుంబమంతా క్వారంటైన్లో ఉన్నారు. ఆ మృతదేహాన్ని గచ్చిబౌలిలోని ప్రైవేటు ఆసుపత్రి నుంచి ఈఎస్ఐ శ్మశాన వాటికకు తరలించేందుకు ప్రైవేట్ అంబులెన్స్ నిర్వాహకులు ఇరవై వేలు డిమాండ్ చేశారు. అలాంటి కష్టం మరొకరికి రాకూడదని లాస్ట్ రైడ్ పేరుతో అంబులెన్స్ ఏర్పాటు చేశారు. నిరుపేదలకు ఉచితంగా సేవలు అందిస్తున్నారు.
అతను క్వారంటైన్లో ఉన్నాడు, వాళ్ళ మదర్ చనిపోయారు. సో అతను అయితే బయట అతను అయితే బయటకు రాలేడు. సో మేము వెళ్ళి చేయడానికి ట్రై చేసాము. మేము వెళ్ళాక కూడా అక్కడ మాకు అంబులెన్స్ దొరకలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పే చేయడానికి రెడీగా ఉన్నాం, బట్ అంబులెన్స్ దొరకట్లేదు. త్రీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక అంబులెన్స్ దొరికింది. Almost he's asking some twenty thousand ambulance. అక్కడ మెడికవర్ నుంచి మన శ్మశానానికి తీసుకెళ్ళడానికి ట్వంటీ థౌసండ్, అండ్ శ్మశానానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఇంకో twenty five thousand. So almost forty five to fifty thousand just for cremation. Okay, మా దగ్గర ఉంది, మేము పెట్టగలిగాం, బట్ లేని వాళ్ళ సంగతి ఏంటి? సో ఆ ఆలోచనలోంచి ఇది స్టార్ట్ చేసాము. సో ఇనిషియల్గా ఒక డ్రైవర్, ఇద్దరు బాడీ హ్యాండ్లర్స్తో స్టార్ట్ చేసాము. ఇనిషియల్ మా ఫ్రెండ్కి జరిగిన దాన్ని ఇంకొక వేరే వాళ్ళ ఎవరికి అవసరం కానీ ఈ ప్రాబ్లం కానీ రావద్దని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు త్రీ క్రిమేషన్స్ చేసాము. చాలా హ్యాపీగా ఉంటుందండి. బేసిక్గా ఒక మంచి పని చేసాము అని చెప్పి రాత్రి హ్యాపీగా నిద్రపోగలం. ఇంతమందికి హెల్ప్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
కరోనాతో కుదేలైన పేద కుటుంబాలకు అంతిమ సంస్కారాలు మరింత భారం కాకూడదని సొంత నిధులతో లాస్ట్ రైడ్ ప్రారంభించారు. కోవిడ్ మృతదేహాల తరలింపులో, అంతిమ యాత్రలో అన్నీ తామై నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో సేవలు అందిస్తున్నారు. మున్సిపల్, పోలీస్ శాఖ సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్య ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది నాలుగు మూడు ఐదు నాలుగు ఐదు నంబర్కు ఫోన్ చేస్తే చాలు, సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
సో ఇప్పుడు నీడ్ ఆఫ్ the hour ప్రకారము ఒక అంబులెన్స్ సర్వీస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అంబులెన్స్ సర్వీస్ ఎవరికి అంటే కోవిడ్తో కోవిడ్ డిసీజ్డ్ పేషెంట్స్కి ఉచితంగా అంబులెన్స్ సదుపాయం, అంటే చనిపోయిన తర్వాత అంతిమయాత్ర కోసం హాస్పిటల్ నుంచి లేదా ఇంటి నుంచి గ్రే- శ్మశానంకి లేదంటే గ్రేవ్ యార్డ్కి తీసుకెళ్ళడానికి ఉచితంగా నీడీ పీపుల్కి మేము ఈ సేవలు అందిస్తున్నాము. దాంతో పాటుగానే మాకు కొన్ని కాల్స్ రావడం కూడా మొదలుపెట్టినాయి. ఎలా అంటే పేరెంట్స్ అందరూ ఇక్కడ ఉంటారు, ఎల్డర్ పేరెంట్స్, వాళ్ళ పిల్లలందరూ యూఎస్లో అక్కడక్కడ ఉంటారు. ఇప్పుడు దీనికోసం వాళ్ళు రాలేని పరిస్థితి కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఎవరూ ముందుకు రాని పక్షంలో అన్నీ మేమే అయ్యి వాళ్ళ లాస్ట్ రిచువల్స్ కూడా మేమే పర్ఫామ్ చేయడం జరుగుతుంది మా ఖర్చులతోని. ప్రజలు ఎవరన్నా సరే మా యొక్క ఈ సదుపాయాలు వాడుకోవాలి అంటే మా టీం వాళ్ళు వాళ్ళకి స్పందించి ఆ ఒక్క రెస్పెక్టివ్ లొకేషను, ఆ డీటెయిల్స్ అన్ని తీసుకొని కన్సర్న్డ్ నీడ్ఫుల్ హెల్ప్ అనేది చేయడం జరుగుతుంది. ఉదయం ఎనిమిదింటి నుంచి సాయంత్రం ఆరింటికి వరకు మాత్రమే ఈ సదుపాయం ఉంటుందండి. ఎందుకంటే ఆరు తర్వాత గ్రేవ్ యార్డ్లోకి బాడీని తీసుకోరు కాబట్టి ఈ లోపే వాడుకోవడం అనేది జరుగుతుంది.
కరోనా కష్టకాలంలోనూ లాస్ట్ రైడ్ ద్వారా కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు ఫీడ్ the నీడి సభ్యులు. డ్రైవర్తో పాటు మరో ఇద్దరు సహాయకులకు మంచి జీతమిస్తున్నారు. సిబ్బంది రక్షణపై ప్రత్యేక దృష్టి సారించారు. పీపీఈ కిట్లు, శానిటైజర్లు, మాస్కులు అందిస్తున్నారు. వారికి బీమా కూడా చేయించారు. ఆపత్కాలంలో ఇలాంటి సేవలు చేయడం ఎంతో సంతృప్తిగా ఉందంటున్నారు అంబులెన్స్ సిబ్బంది.
तो ये सर में ये टाइम पे कोई भी आगे नहीं आ रहे किसी की हेल्प करने के वास्ते। तो हम लोग देखे कंडीशन बहुत ख़राब है सिटी की, तो इसलिए अब हम लोग आगे आए, यूथ है, सब मिलकर यूनिटी के साथ काम करे तो सब वायरस वायरस ख़त्म होता। फैमिली वाले खुद केयर नहीं कर रहे बॉडी को, बॉडी को डेथ होते ही फेंक दे रहे, जिंदा रहे तक उसकी वैल्यू रख रहे। तो हम लोग सोचे आगे कुछ हेल्प करना।
Religion doesn't matter, religion Hindu हो या मुस्लिम हो या क्रिश्चियन, सब लोग अपने मिलजुल कर भाई है। भाई की मदद अगर अपन करेंगे तो अपने टाइम पे भी अपना भी भाई कोई आके अपनी भी मदद करेगा। बहुत से लोग हैं सिर्फ घर में बैठकर सोशल मीडिया पर टाइम पास करते, तो टाइम पास करने से अच्छा कुछ बड़ी सोच करना, ज़िंदगी में कुछ ऐसा करना कि लोग आपसे इंस्पायर होना।
లాక్డౌన్ సమయంలోనూ ఫీడ్ ద నీడి సభ్యులైన యువ టెకీలు ఎంతో మందికి సాయం చేశారు. సైబరాబాద్ పోలీసులతో కలిసి ఆహారం, నిత్యావసరాలు పంపిణీ చేశారు. వలస కూలీలకు ఆర్థికంగా చేయూత అందించారు. వీరి సేవలను సైబరాబాద్ సిపి సజ్జనార్ అభినందించారు. ఇలాంటి పరిస్థితుల్లో అంబులెన్స్ సేవలు చాలా అవసరమని, మరికొన్ని అంబులెన్స్ సర్వీసులు ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని సూచించారు.
ఫీడ్ the need అని చెప్పి ఒక ఆర్గనైజేషన్ ద్వారా కొంతమంది IT employees కలిసి చాలా మంది కూడా అప్పుడు మైగ్రెంట్ లేబరర్స్ ఉండొచ్చు, ఎవరికి అన్నం అవసరం ఉన్న వాళ్ళకి మెడికల్ ఎమర్జెన్సీ టైంలో కూడా ఎస్సీఎస్సీ ద్వారా చాలా మందికి హెల్ప్ చేయడం జరిగింది. ఈ కోవిడ్ టైంలో కూడా చాలా మందికి అంబులెన్స్ అవసరం ఉంది, చాలా మందికి అవసరం అంబులెన్స్ దొరకక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అందుకు వాళ్ళందరూ కూడా ముందు వచ్చి ఫీడ్ the need అనే ఎన్జిఓ ముందు వచ్చి ఒక అంబులెన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక ఒక ఈ రోజు ఒకటి స్టార్ట్ చేసినారు వాళ్ళు. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ అంబులెన్స్ పెట్టడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరుగా అభినందిస్తూ ఇంకా కొంత ఎన్జిఓస్ ముందు రావాలి, ఈ కోవిడ్ బాధితులను కూడా ఆదుకోవడానికి కూడా ముందు రావాలి. ఎందుకంటే చాలా మంది మారుమూల ప్రాంతానికి వెళ్ళడానికి కూడా అంబులెన్స్ దొరకక చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలిసింది. ఎన్జిఓస్ ముందు వచ్చి బాధితులందరూ కూడా ఆదుకోవాలని చెప్పి నేను మరి మరీ కోరుతున్నాను.
ఆపత్కాల సమయంలో ఆదుకుంటున్న ఫీడ్ ద నీడి సేవలకు బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. లాస్ట్ రైడ్ చేసిన మేలును కలకాలం గుర్తుపెట్టుకుంటామంటున్నారు. దాతలు చేయూతనిస్తే నగర వ్యాప్తంగా లాస్ట్ రైడ్ సేవలు అందుబాటులోకి తెచ్చేందుకు లాస్ట్ రైడ్ బృంద సభ్యులు ప్రణాళికలు రచిస్తున్నారు.
మా కాల్స్ అనేవి ముఖ్యంగా రాత్రి సమయంలో ఎక్కువ వస్తున్నాయి. రాత్రి పన్నెండు తర్వాత S O S calls, we need a bed in particular hospital, వాళ్ళకి ఎక్కడ బెడ్ దొరకట్లేదు అంటారు. అప్పుడు అధికారులతో సమన్వయం చేసుకొని అప్పటికప్పుడు వాళ్ళకి బెడ్ బెడ్ ఏర్పాటు చేస్తే ఈవెన్ దో మాకు నిద్ర ఉండదు, కానీ మేము చాలా సాటిస్ఫాక్షన్తో పనుకునే ఈ రెండు గంటలు మూడు గంటలు చాలా హ్యాపీగా ఉత్సాహంగా అనిపిస్తుంది మాకు. ముఖ్యంగా చూసుకుంటే నిన్న మొన్న బాగా అర్ధరాత్రులు ఒంటి గంటకి పేషెంట్ ఆక్సిజన్ సఫరింగ్ అవుతూ ఉన్నారు, అతనికి బెడ్ కావాలి అని అంటారు. సో ఎవరి ద్వారానో సామాజిక మాధ్యమాల ద్వారా మాకు ఆ కన్సర్న్ రావడం వల్ల మేము అఫీషియల్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఆ దగ్గరలో ఉన్న గాంధీయో ఉస్మానియా లేదంటే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళ వాళ్ళ తాహతుకు బట్టి వాళ్ళు అక్కడ అక్కడ మాట్లాడేసి బెడ్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. సో దానికోసం అంబులెన్స్ కావాలి కాబట్టి తొందరలో అది కూడా సర్వీస్ మొదలు పెడతాం.
ఏ మతంలోనైనా చనిపోయిన వారికి గౌరవంగా అంత్యక్రియలు నిర్వహించడం మన సంప్రదాయం. సొంత వాళ్లు సైతం చివరి చూపుకు నోచుకోలేని ఈ విపత్కర పరిస్థితుల్లో ఫీడ్ the నీడి బృందం చేస్తున్న సేవలు అందరి మన్ననలందుకుంటున్నాయి.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని, మిగిలిన కీర్తి ఖాయమని, నీ బలి ఆ నలుగురు.